రానున్న నాలుగేళ్లలో భారత్ జీడీపీ 5 ట్రిలియన్ డాలర్లకు దాదాపు 400 లక్షల కోట్ల చేరి ప్రపంచంలోనే మూడో అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా అవతరించనుంది. ఇక కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ అన్నారు. ఈ విషయాన్ని వైబ్రెంట్ గుజరాత్ గ్లోబల్ సమ్మిట్లో నిర్మలా సీతారామన్ పాల్గొని మాట్లాడారు. ప్రస్తుతం 50 కోట్ల మందికి పైగా భారతీయులకు బ్యాంకు ఖాతాలున్నాయని, 2014లో ఈ సంఖ్య కేవలం 15 కోట్లని ఆమె పేర్కొన్నారు. గత 9 ఏళ్లలో india 595 బిలియన్ డాలర్లు విదేశీ ప్రత్యక్ష పెట్టుబడులను దక్కించుకున్నట్లుగా ఆమె వివరించారు. 2027-28 ఆర్థిక సంవత్సరం నాటికి దేశ జీడీపీ 5 ట్రిలియన్ డాలర్లుగా మించిపోతుందని ఆమె అన్నారు. ప్రస్తుతం భారత జీడీపీ 3.4 ట్రిలియన్ డాలర్లతో ప్రపంచంలో ఐదో అతిపెద్ద ఆర్థిక వ్యవస్థ ఉందన్నారు. అమెరికా, చైనా, జపాన్, జర్మనీలు మనకన్నా ముందున్నాయన్నారు. భారత ఆర్థిక వ్యవస్థ ఈ ఆర్థిక సంవత్సరంలో 7.3% వృద్ధి రేటును అంచనా వేయగా 7.2% వృద్ధి నమోదైందని తెలిపారు.